బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన వెన్నుపోటు దినం తునిలో సూపర్ సక్సెస్ అయింది. వైసీపీ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి దాడిశెట్టి రాజా సారథ్యంలో నిర్వహించిన వెన్నుపోటు దినానికి భారీగా పార్టీ శ్రేణులు, అభిమానులు తరలివచ్చారు. తుని పట్టణం ప్రధాన రహదారుల్లో వైసీపీ జెండా రెపరెపలాడింది. స్థానిక ఆంజనేయస్వామి గుడి వద్ద పూజలు నిర్వహించిన అనంతరం దాడిశెట్టి రాజా నిరసన ర్యాలీని ప్రారంభించారు. ప్రభుత్వ బాలికోన్నత పాఠశాల మెయిన్ రోడ్ గొల్లప్పారావు సెంటర్కు చేరుకుని నేతలు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం రైల్వే స్టేషన్ మీదుగా తుని తహసీల్దార్ కార్యాలయానికి చేరుకున్నారు. ప్రభుత్వ వైఫల్యాలు ఎండగడుతూ తహసీల్దార్కు వినతిపత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి దాడిశెట్టి రాజా మాట్లాడుతూ చంద్రబాబు పాలనలో రాష్ట్రం అధోగతి పాలవుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. విద్య, వైద్య రంగాలు పడకేశాయని, రైతులు తీవ్రంగా నష్టపోయారని ఆయన వివరించారు. ఎన్నికల సమయంలో చంద్రబాబు ఇచ్చిన హామీల్లో ఏ ఒక్కటి అమలు చేయలేదన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం గడిచినప్పటికీ వైసీపీ నేతలపై తప్పుడు కేసులు బనాయించడం తప్ప వారు చేసిందేమీ లేదని తీవ్రంగా విమర్శించారు. రాష్ట్ర ప్రజలు అన్ని గమనిస్తున్నారని, రాష్ట్ర ప్రభుత్వానికి ఇంకా 4 సంవత్సరాల సమయం ఉందని, ప్రజలకు మంచి పాలన అందించాలని వైసీపీ నేతలు చంద్రబాబుకు విజ్ఞప్తి చేశారు. వైసీపీ సీనియర్ నేత యనమల కృష్ణుడు, పాడేరు మాజీ ఎమ్మెల్యే కె భాగ్యలక్ష్మి తదితరులు ఈ సందర్భంగా ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వెన్నుపోటు దినం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అబద్ధాల హామీలు, సూపర్ 6 అని 143 అబద్ధాల హామీలు ఇచ్చి ఒక్కటి కూడా నెరవేర్చకుండా ముఖ్యమంత్రిగా చేసి సంవత్సరం అవుతుంది. ఈ రాష్ట్ర ప్రజలందరూ మోసపోయి సంవత్సరం అవుతుంది అని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రజల భాగస్వామ్యంతో రాష్ట్ర ప్రజలందరినీ కలుపుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల భాగస్వామ్యంతో ఈ నిరసన, ప్రశాంతమైన ఈ నిరసన తెలియజేయడం జరిగింది. ఈ నిరసనకి మంచి రెస్పాన్స్ వచ్చింది ప్రజల నుంచి. ప్రజలు అద్భుతంగా భాగస్వాములు అయ్యారు ఈ నిరసనలో. అదేవిధంగా ఈ రాష్ట్రంలో విద్య, వైద్యం పూర్తిగా పడకేసాయి. చదువుకున్న పిల్లల్ని మోసం చేశాడు, నిరుద్యోగుల్ని మోసం చేశాడు. ఈరోజు ప్రతి నిరుద్యోగికి ఈ సంవత్సరానికి 36,000 రూపాయలు, 3,000 రూపాయలు ఇస్తా అన్నాడు నెలకి 36,000 రూపాయలు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులందరికీ 36,000 రూపాయలు బాకీ ఉన్నాడు. రైతులను మోసం చేశాడు, రైతులను వెన్నుపోటు పొడిచాడు. ఒక్క పంటకి గిట్టుబాటు ధర లేదు, రైతులందరూ ఇబ్బంది పడుతున్నారు. రాష్ట్రంలో మనీ స్పెక్యులేషన్ లేక వ్యాపారస్తులందరూ ఇబ్బంది పడుతున్నారు. వ్యాపారస్తులకి వ్యాపారం లేదు. డబ్బంతా ఎక్కడుందంటే చంద్రబాబు నాయుడు దగ్గర, చంద్రబాబు నాయుడు బినామీల దగ్గర. ఈ రాష్ట్రం -10% GST growth చూపించింది. దేశం ముందుకెళ్ళిపోతుంటే ఈ విజనరీ గారి పరిపాలనలో రాష్ట్రం అధోగతి పాలైపోతుంది. ఒక్కసారి ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. ఒక మాట చెప్తాను నేను. శాసనసభ సాక్షిగా ఆర్థిక మంత్రి గారు 3,33,000 కోట్లు గత ప్రభుత్వం అప్పు చేసిందని చెప్తాడు. అదే ఆర్థిక మంత్రి బయటకు వచ్చి 10 లక్షల కోట్లు అంటాడు. చంద్రబాబు నాయుడు గారు మీటింగ్లో 14 లక్షల కోట్లు అంటారు. పురంధేశ్వరి గారు 11 లక్షల కోట్లు అంటారు. వాస్తవంగా ఈ రాష్ట్ర అప్పు కరోనా కష్టకాలంలో కూడా 2,70,000 కోట్లు ప్రజల అకౌంట్లోకి డీబీటీ ద్వారా పంపించి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పు 3,33,000 కోట్ల రూపాయలు. మరి 14 లక్షల కోట్లు, 15 లక్షల కోట్లు, 20 లక్షల కోట్లు అని చెప్పి తన మీడియా ద్వారా తప్పుదోవ పట్టించి ఈ రాష్ట్ర ప్రజల ఖజానాని తన జేబులో నింపుకోవడానికి చంద్రబాబు నాయుడు కుట్ర చేస్తున్నాడు. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి. తన ఎల్లో మీడియా ద్వారా ప్రచారం చేసి మన రాష్ట్రంలో అప్పు కన్నా డబల్ చూపించి ఆ డబ్బంతా తన జేబులో కుక్కోవడానికి చంద్రబాబు నాయుడు తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాడు. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి ఖచ్చితంగా. అదేవిధంగా సంవత్సరం అయింది, వెన్నుపోటు దినాన్ని ఏదో రకంగా ఏమార్చాలి. రకరకాల ఇష్యూస్ రాష్ట్రంలో ప్రజలకి కోపం వచ్చిందంటే రకరకాల ఇష్యూస్ తెర మీదకి తీసుకొస్తున్నారు. ప్రజల్ని ఏమార్చ్ చేయడానికి, ప్రజల్ని డైవర్ట్ చేయడానికి రకరకాలుగా ప్రయత్నం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. దయచేసి ప్రజలకి మంచి పాలన ఇవ్వండి. ఇంకో 4 సంవత్సరాల సమయం ఉంది మీకు. దయచేసి ప్రజలకు మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి. దయచేసి ప్రతి నిరుద్యోగిని ఆదుకోండి. ఆరోగ్యశ్రీని ఆదుకోండి. ఆరోగ్యశ్రీ పడకేసింది, వైద్యం లేదు, సర్కార్ హాస్పిటల్లో మందులు లేవు. దయచేసి వాళ్ళందరినీ ఆదుకుని మీ పరిపాలన సరి చేసుకుని ఇంకో 4 సంవత్సరాల సమయం ఉంది కాబట్టి ప్రజారంజకంగా పాలించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
ఈ రోజు తుని నియోజకవర్గంలో మా ప్రియతమ నాయకులు రాజా గారి పిలుపు మేరకు తుని ఇది తుఫానా లేక జనమా అన్నట్టుగా మీ అందరూ వచ్చి విజయవంతం చేసినందుకు మీ అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా సంవత్సరానికే సూపర్ 6 పేరు పెట్టి ఏ ఒక్క పథకం కూడా రైతులకు కానీ, మహిళలకు కానీ, విద్యార్థులకు కానీ, ఫీజులు కానీ, అదేవిధంగా డ్వాక్రా వాళ్ళకి కానీ అందరూ కూడా మోసం చేసినటువంటి ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని కూడా ఈ సభాముఖం నేను తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే చంద్రబాబు నాయుడు గారికి ఎన్నిపోటు పడడం కొత్త ఏం కాదు. ఆయనకి రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన మామగారిని ఎన్నిపోటు పొడిచేటువంటి వ్యక్తి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎన్నిపోటు పడడం కష్టం కాదని కూడా మీ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాం. ఏ నాయక్ ఏ కార్యక్రమం చేసినా తుని నియోజకవర్గంలో రాజా గారు పిలిపిస్తే ప్రజలందరూ కూడా విజయవంతం చేయడానికి కార్యకర్తలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని కూడా మీ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాం.
నేను కె భాగ్యలక్ష్మి అండి, ఎక్స్ఎమ్మెల్యే పాడేరు, అదేవిధంగా స్టేట్ ఎస్టీసెల్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా గౌరవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని నేటికి సంవత్సరం కాలం పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏమీ కూడా నెరవేర్చకుండా నయవంచనకు గురి చేసి వెన్నుపోటు పొడిచినటువంటి సందర్భంలో గౌరవ అధ్యక్షులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదేశించినట్టు విధంగా ఈరోజు వెన్నుపోటు దినం ఎంతో అద్భుతంగా ఈరోజు స్వచ్ఛందంగా భారీ ఎత్తున కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం గౌరవ అధ్యక్షులు దాడిశెట్టి రాజా గారి ఆధ్వర్యంలో ఈ రోజు జరుగుతున్నటువంటి ర్యాలీ చూస్తా ఉంటే నిజంగా ఈ రోజు ప్రజల్లో ఈ ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఆయన మాట్లాడినటువంటి మాటలు మనందరం కూడా ఎన్నికల సమయంలో మనం చూసాం. అమలు కాని హామీలు ఇచ్చి ప్రతి ఇంటికి ప్రతి పిల్లవాడికి తల్లికి వందనం అన్నాడు. ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి 15,000, అన్నదాత కింద 20,000 రూపాయలు ఇస్తామన్నారు. మహిళలకి ఉచిత బస్సు అన్నాడు.
ఒకసారి వెనక్కి లాగండి అతను.
అదేవిధంగా ప్రతి మహిళకి నెలకి 1,500 రూపాయలు అన్నారు. ప్రతి యువతకి కూడా నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు లేని పక్షాన 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు తీస్తానని పెద్ద పెద్ద మాట్లాడినటువంటి మాటలు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఇటు లోకేష్ కానివ్వండి, ఈ రోజు ఆ మాటలన్నీ కూడా మరిచి ఈ రోజు నిరంకుశ పాలన, ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నాయకుల మీద కక్షపూరితమైనటువంటి రాజకీయాలు చేస్తూ ఈ రోజు సోషల్ మీడియాలో యాక్టివ్ పార్టిసిపెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద, నాయకుల మీద లేనిపోని ఫాల్స్ కేసు అన్ని కూడా బనాయించి ఈ రోజు జైల్లో పెట్టే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఈ రోజు రాష్ట్రం చూస్తా ఉంటే లా అండ్ ఆర్డర్ అదుపు తప్పి ఈ రోజు పూర్తిగా ఈ రోజు అధికారులు కూడా చోద్యం చూసే పరిస్థితి ఈ రోజు మనం చూస్తా ఉన్నాం.
బాబు పాడు చేస్తున్నాడు అతను, వెనక్కి లాగండి బాబు.
కాబట్టి దయచేసి ఈ రోజు ప్రజలు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సుపరిపాలన, ఈ రోజు చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి నిరంకుశ పాలనకి పూర్తి స్థాయిలో వ్యత్యాసం అనేది ప్రజలు గమనిస్తా ఉన్నారు.
బాబు వెనక్కి లాగండి, అతను పాడు చేస్తున్నాడు.